రాష్ట్రంలో రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే, ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా work from home survey జరుగుతూ ఉంది కదా. దీంట్లో భాగంగా దీనివల్ల ఉపయోగాలు చూసుకుంటే ప్రతి గ్రామ వార్డు సచివాలయం స్థానంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని సౌకర్యాలు అయితే కల్పిస్తారు. మహిళలు సురక్షితంగా పనిచేయడానికి అనువైన వాతావరణాన్ని అయితే సృష్టించడం జరుగుతుంది. ఇక ప్రత్యేక యాప్ అయితే ఉంటుందన్నమాట దీనికి. ఆ యాప్ మరియు యూజర్ మాన్యువల్ ద్వారా డేటా అయితే సేకరిస్తారు. జిల్లా కలెక్టర్లు మరియు గ్రామ వార్డు సచివాలయ సహకారంతో మార్చి పది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దీన్ని అయితే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ప్రయోజనాలు చూసుకున్నట్లయితే మహిళలకు మహిళలకు అనుకూలత స్టెమ్ రంగంలో, అంటే స్టెమ్ అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది సైన్స్ స్ట్రీమ్ అనమాట. ఇది అంటే సైన్స్, మ్యాథ్స్ ఇలా వీటికి సంబంధించి అనమాట. రంగంలో స్త్రీలు ఉద్యోగ అవకాశాలు వీరి ద్వారా పెంచడానికైతే ప్రయత్నిస్తారు. ఇక IT ఆఫీసులు ప్రతి మండలంలో కూడా స్థాపించబడతాయి. ఇప్పుడు పెద్ద పెద్ద మహానగరాల్లోనే పెద్ద పెద్ద ఆఫీసులు అయితే ఉంటాయి, IT ఆఫీసులు. అవి ఏం చేస్తారంటే ప్రతి మండలంలో ఒకటైతే ఏర్పాటు చేస్తారనమాట. అంటే ఏంటి, చిన్న తరహాలో ఏర్పాటు చేస్తారు. ఇక కార్యాలయ సమయ ఫ్లెక్సిబిలిటీ ద్వారా ఉత్పాదకత కూడా తీసుకొస్తారు. అంటే ఇక్కడ ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చే విధంగా కాకుండా ఎప్పుడు మహిళలకు ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో ఆ టైంలోనే వెళ్ళి వర్క్ చేసుకునే విధంగా ఇందులో అయితే అవకాశం కల్పిస్తారు. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, వీటిలోని మనం చూసుకుంటే ఈ సర్వే ప్రత్యేకంగా మహిళలను లక్ష్యంగా చేసుకొని ఇక్కడ చేసుకుందనమాట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ బిఎస్సి చేసిన రంగంలో మహిళల భాగస్వామ్యం ఇరవై రెండు శాతం మాత్రమే ఉంది. కొత్త విధానం ద్వారా ఈ సంఖ్యను యాభై శాతంకి అయితే పెంచే లక్ష్యం పెట్టుకోబోతున్నారు. మహిళలకు ప్రత్యేకంగా సౌకర్యాలు సౌకర్యాలు మహిళలకు కుటుంబ బాధ్యతలతో పాటు ప్రొఫెషనల్ కెరియర్ను కూడా కలపడానికి వీలు కల్పిస్తుంది అనమాట ఈ సర్వే. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం work from home survey రెండు వేల ఇరవై ఐదు ద్వారా రాష్ట్రాన్ని టెక్నాలజీ మరియు ఉద్యోగ రంగాల్లో ప్రపంచ స్థాయి మోడల్గా మార్చేందుకు ఘనమైన అడుగు అయితే వేస్తుంది. ఈ ప్రయత్నం ప్రత్యేకంగా మహిళలకు సాధికారత, సమతుల్య జీవనం మరియు ఉద్యోగ అవకాశాలను అయితే కల్పిస్తుంది. Swarna Andhra vision two zero four seven లక్ష్యాలను సాధించడానికి ఈ విధానం ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి పౌరుడు ఈ సర్వేలో పాల్గొనడం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి అయితే తోడ్పడగలడు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక మార్గదర్శక రాష్ట్రంగా నిలవాలని ఈ ప్రయత్నం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక కీలక అంశాలు చూసుకుంటే మహిళలకు సాధికారత మరియు సమాన అవకాశాలు, స్థానిక ఉద్యోగాల సృష్టి మరియు IT infrastructure అభివృద్ధి, ప్రతి పౌరుడి సహకారం ద్వారా ఈ లక్ష్యాలను చేరుకోవడం. ఇక కాల్ టు యాక్షన్ చూసుకుంటే మీరు కూడా ఈ సర్వేలో పాల్గొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడండి. మరిన్ని వివరాల కోసం మనకి గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించమని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట మహిళ. అయితే ఈ సర్వేలో మనం చూసుకుంటే work from home survey ఆప్షన్ను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మొబైల్లో అయితే యాప్లో అయితే ఉంటుందన్నమాట. ఇంట్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాప్తికి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరి పేరు కూడా ఈ సర్వేకి అయితే వచ్చాయన్నమాట. అందరికీ కూడా సర్వే అయితే చేయాలి. అక్కడ మహిళలు పురుషులు కానీ సంబంధం అయితే లేదు, అందరికి కూడా చేయాలి. సర్వే ఇష్టం లేకపోయినా, పని చేయుటకు లేదా ట్రైనింగ్ ప్రోగ్రాం హాజరు అవ్వటానికి ఇష్టం లేకపోయినా వారి వివరాలు కూడా నమోదైతే చేస్తారు. సర్వేను సబ్మిట్ చేయడం తప్పనిసరిగా సిటిజన్ యొక్క బయోమెట్రిక్ లేదా ఫేస్ లేదా ఐరిస్ లేదా ఓటీపీ అయితే అవసరం అయితే ఉంటుంది. వాటిని ఉపయోగించి సర్వే అయితే పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఏపీ ప్రభుత్వం ఒక మంచి అవకాశం అయితే కల్పించింది. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి, సర్వే చేయించుకోండి. ఇక్కడ దీన్ని బట్టి చూస్తుంటే మనకి పురుషులకు కూడా సర్వే అయితే చేస్తున్నారు, మహిళలతో పాటు అందరికీ చేస్తున్నారనమాట. అందులో మహిళల భాగస్వామ్యం ఎక్కువ పెంచేందుకు అయితే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు ఏజెన్సీల ద్వారా సో ఉద్యోగాలు కల్పించి స్థానికంగా స్థానికంగా వర్క్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.